Ekalavya న్యూస్ కి స్వాగతం. అంబేద్కర్ జయంతి రోజున ర్యాలీకి ముందస్తు అనుమతి పొందలేదని కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకులకు నోటీసులు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఆదివారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ నాయకులు కుప్పం పట్టణంలో నిర్వహించిన ర్యాలీకి ముందస్తు అనుమతి పొందలేదని పలువురు తెలుగుదేశం నాయకులకు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఫిర్యాదు మేరకు కుప్పం మున్సిపల్ కమిషనర్ సోమవారం షోకేజ్ నోటీసులను అందించారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్, కుప్పం మాజీ జెడ్పీటీసీ రాజ్కుమార్, కుప్పం మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్, కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లు దామోదర్, సోమశేఖర్, తెలుగుదేశం నాయకులు గోపీనాథ్, డాక్టర్ సురేష్ బాబు, కన్నన్, ఉమాపతి, ముఖేష్ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులకు మున్సిపల్ అధికారులు నోటీసులు అందజేశారు. ముందస్తు అనుమతి తీసుకోకుండానే నేతాజీ రోడ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీ నిర్వహించడం ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించేలా చేసింది. కాబట్టి క్రింది పేర్కొన్నటువంటి వారు తమ వివరణలను రెండు రోజుల్లోగా అందించాలని ఇందుమూలంగా నిర్దేశించారు. నిర్దేశించిన రెండు రోజుల గడువు లోపల తగిన వివరణ ఇవ్వడానికి విఫలమైతే అందుబాటులో ఉన్నటువంటి రికార్డుల ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోబడతాయని నోటీసులో పేర్కొన్నారు.